హలో ఫ్రెండ్స్, టెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ కూడా ఇంట్లో ఉండగానే ఆదిత్య ఆదికి గిఫ్ట్ ఇస్తాడు. ఇదిగో ఆద్య, నేను ఇచ్చే గిఫ్ట్ అని అంటూ గిఫ్ట్ ప్యాక్ ఇస్తాడు. అది ఇవ్వగానే ఆద్య తీసుకొని అందరి ముందు చాలా సంతోషపడుతూ శ్రీను వైపు సిగ్గుపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా నాకు ఆది గిఫ్ట్ ఇచ్చాడు అన్నట్టుగా. అప్పుడు శ్రీను మాత్రం నవ్వుతూ అయ్యింది అయ్యింది కదా అన్నట్టుగా అలా చూసుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాడు శ్రీను. అప్పుడు ఓపెన్ చేయి ఆద్య, ఓపెన్ చేయి అని అంటూ ఆదిత్య అంటాడు. అలా అనేసరికి అప్పుడే సుందరమ్మ అందరూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఆదిత్య అలా చెప్పగానే సరే అని ఇలా ఓపెన్ చేస్తుంది ఆద్య. ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఓపెన్ చేయి చూడు, నీకోసం ఏం తెచ్చానో చూడు అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఆద్య చూసి షాక్ అయిపోయి కళ్ళు గట్టిగా మూసుకుంటూ ఉంటుంది. శ్రీను నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో రఘురామ్ అలాగే జానకి అందరూ ఆ ఏం తెచ్చాడా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఆ అందరికీ చూపించు, ఏం తెచ్చాడో చూపించు అంటే అప్పుడు ఆదిత్యకి కూడా అసలు విషయం తెలియక చూపించు, అందరికీ చూపించు అని అంటూ ఆదిత్య కూడా అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా ఆద్య అలా చూస్తూ ఉంటే ఇంకా సుందరమ్మ చూపించు, అందరికీ చూపించు ఆద్య అని అంటే ఇలా ఆద్య అండర్వేర్ అలాగే లో ఇన్నర్ వేర్స్ రెండు ఇలా తీసుకొని చూపిస్తుంది. అవి చూసి ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు ఆదిత్యకి కూడా ఏమీ అర్థం కాదు, అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అది చూసిన రఘురామ్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా అలా చూస్తూ నోరు మూసుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. రామలక్ష్మి కళ్ళు గట్టిగా మూసుకొని చీ అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆద్య కళ్ళు గట్టిగా మూసుకొని అలా చూపించేసరికి ఆదిత్యకి దిమ్మ తిరిగిపోతుంది. అప్పుడు ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటాడు. బయట నుంచి శ్రీను వస్తూ ఉన్నప్పుడు ఆదిత్య శ్రీను ఇద్దరు డాష్ ఇచ్చుకుంటారు కదా. ఇక అప్పుడే శ్రీను ఆదిత్య ఇద్దరు చేతిలో ఉన్న గిఫ్ట్ ప్యాక్ కలర్స్ రెండు ఒకే కలర్ అవటంతో ఇక అప్పుడు అది కన్ఫ్యూజ్ అయిపోయి ఆదిత్య గిఫ్ట్ ప్యాక్ని శ్రీను తీసుకుంటాడు, శ్రీను గిఫ్ట్ ప్యాక్ని ఆదిత్య తీసుకుంటాడు. అలా చేంజ్ అవుతుంది. అప్పుడు ఆదిత్య అది గుర్తు తెచ్చుకొని శ్రీను వైపు చూస్తూ ఉంటే శ్రీను ఆది వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక శ్రీను చేసిన పదికి పనికి ఆదిత్య బలైపోతాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది, రఘురామ్ ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు ఏమవుతుంది అనేది మళ్ళీ ఆదిత్యని రఘురామ్ కొడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.